హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఓకే, మన సహజమైన కథల్లో ఇవాళ ఒక కొత్త కథ, రైట్? అనగనగనగనగా పురుషోత్తం అని చెప్పి ఒక ఆయన ఉండేవాడనమాట. ఆయన చాలా కష్టజీవి. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి సంపాదించుకుని పెరిగి పెద్దవాడయ్యి చక్కగా బోల్డంత పొలం సంపాదించుకుని పొలం పండించి మంచి వ్యవసాయం చేసి డబ్బు సంపాదించి మంచి ఇల్లు కట్టుకుని చక్కగా ఉండేవాడు. అతనికేమో ముగ్గురు కొడుకులు అన్నమాట. ఈ కొడుకులేమో నాన్న కష్టపడి సంపాదిస్తూ ఉంటే చాలా ఈజీగా లైట్గా అబ్బా నాన్న చేస్తున్నారు కదా మనం కూడా కష్టపడ్డం ఎందుకు అనుకుంటూ ఉండేవారు అనమాట. ఈజీ ఈజీగా అంత ఖర్చు పెట్టడము, ఏ సాయం చేయకపోవడం నాన్నకి, అలా ఉండేవారు. పాపం చెప్పి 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 ఈయన అలసిపోయేవాడు. ఈయన డబ్బులు చూసి చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టేవాడు. అలా అని చెప్పి పిసినారి కాదు, మంచి పొదుపురు అనమాట. అయితే కొన్నాళ్ళు అయ్యేసరికి ఈయన పెద్దవాడయ్యాడు, ఏజ్ అయిపోయింది, ఇదివరకట్లా పొలం పనులు చేయలేకపోతున్నాడు. ఇంకా పిల్లల్ని పిలిచి అడిగాడనమాట, అరే మన పొలం మీ ముగ్గురు కలిసి మంచిగా వ్యవసాయం చేసుకోండిరా అంటే, అబ్బా మా వల్ల కాదు, ఆ కష్టం మేము పడలేము, మా వల్ల ఏదీ కాదు, మమ్మల్ని ఇలా వదిలే అన్నారు. అనేసరికి పాప ఆయన ఏం చేసేది లేక ఇంకా పొలాన్ని కౌలుకి ఇచ్చేసాడు. కౌలు అంటే వేరే వాళ్ళు పండిస్తారనమాట. ఆ పండించే ముందే మాట్లాడుకుంటారు, ఫుల్ పంట ఇవ్వాలా, హాఫ్ పంట ఇవ్వాలా, లేకపోతే పండిన దాంట్లో వన్ థర్డ్ ఇవ్వాలా, ఇట్లా. సో కౌలుకి ఇచ్చేసేసరికి అతను ఏం చేశాడు, కౌలుకి తీసుకున్న అతను, ఈ పెద్ద ఆయన ఏజ్ అయిపోయింది, ఆయన అన్న పొలానికి వస్తాడా చూస్తాడా, ఈ పిల్లలా పట్టించుకోరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వంద బస్తాలు పండితే అబద్ధం చెప్పి ఈసారి ఇరవైయే పండాయి అని చెప్పి అట్లా ఇచ్చేవాడనమాట. అయినా సరే పాపం ఇంకా ఈ పురుషోత్తం ఏం చేస్తాడు, తనకు ఓపిక లేదు, అంత దూరం పొలం వెళ్ళి పనిచేసేంత, పిల్లలా మాట వినట్లేదు, ఎంత ఇస్తే అంత అని తీసుకునేవాడు. అయితే ఈయన ఇంట్లో ఉండేసరికి పురుషోత్తంకి ఇంటి చుట్టూ ఉన్న ఏరియా అంతా చూసేసరికి, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కష్టపడి కష్టపడి ఉన్న మనిషి కదా, ఈ కొంచెం స్థలంలో కాసిన మొక్కలు కూరగాయలు ఏవన్నా వేసుకుందాము, కాలక్షేపం అవుతుంది అని చెప్పేసేసి చక్కగా చుట్టూరా తోట పెంచడం మొదలుపెట్టాడనమాట. ఆ తోట పెంచడం మొదలుపెట్టేసరికి మరి ఇంటి చుట్టూరా ప్రహరీ ఉంది కానీ అంత బలంగా లేదనమాట. సో ఏం చేశాడు, దడి కట్టాడు. చిన్నగా చెక్కలు లేకపోతే ఇలా చెట్టు కొమ్మలు అవి వేసి దడి కట్టాడు. ఈ కూరగాయల పంటలేమో చాలా బాగా వస్తున్నాయన్నమాట. వాళ్ళ కొడుకుల్ని పిలిచి, ఒరే ఇక్కడన్నా కాస్త పని చెయ్యండిరా, ఇక్కడన్నా చిన్న చిన్నగా ఈ మొక్కలకి నీళ్లు పెట్టడం, కూరగాయలు కొయ్యడము, ఇందులో బోల్డంత ఆనందం ఉంటుందిరా, మన చేత్తో పండించిన పంట తింటే, ఈ చిన్ని మొక్కలకి చక్కగా చేస్తే సేవ అంటే దానికి కూడా వాళ్ళు బాబా మమ్మల్ని విసిగించకు అనేవారు అనమాట. ఇలా జరుగుతూ ఉంటే ఒకసారి ఏమైంది, బాగా గాలివాన వచ్చింది. ఈ కూరగాయల మొక్కలు చిన్నవే అప్పటికి, అవేం పెద్దగా పాడవలేదు కానీ చుట్టూ ఉన్న ప్రహరీ కూడా వర్షానికి బాగా నానిపోయి పడిపోయిందనమాట. ఈ పెద్ద ఆయన ఏం చేశాడు, ఇప్పుడు ప్రహరీ గోడ కట్టించాలంటే బోల్డ్ డబ్బులు అవుతాయి అని చెప్పేసి చుట్టూ కూడా ఈ దడిలాగా వేయించేశాడు. వేస్తే ఆ దడిలోంచి ఎలా వచ్చిందో ఒక మేకపిల్ల దూరింది. దూరి ఆ కూరగాయ మొక్కలు తినడం మొదలుపెట్టింది. దాన్ని తోలాడు. తోలి ఆ దడి సరిచేశాడనమాట. అది దూరిన చోట సరిచేస్తే అయినా సరే మళ్ళీ కొమ్ములతో ఇలా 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 వాటన్నిటినీ పక్కకు జరిపేసేసి మళ్ళీ ఇంకో రోజు దూరింది. ఈయన ఏం చేశాడు, ఆ మేక యజమాని ఎవరు అని చెప్పి చూసి కొంచెం ఈయన ఇంటికి రెండు మూడు ఇళ్ళ అవతలు ఉండే అతనిదనమాట. ఏమన్నాడు వెళ్ళి, మీ మేక మా కూరగాయ మొక్కలు తినేస్తుంది దడిలోంచి దూరి, కొంచెం దాన్ని జాగ్రత్త పెట్టుకో అంటే, బాబు మేకలు చాలా చిన్న జంతువులు, వాటి దృష్టి అంతా ఆహారం మీద ఉంటుంది, అదేదో కొంచెం నాలుగు ఆకులు తిందని ఫిర్యాదు చేయడానికి వచ్చారు. మీ ఇంట్లో మీ ఇంట్లో ఎదిగిన ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళని అదుపు చేయగలిగారా? వాళ్ళతో అసలు ఏమైనా పని చేయించగలిగారా? నా మేక గురించి చెప్పొచ్చారు, వెళ్ళండి వెళ్ళండి అన్నాడు. అనేసరికి పాపం ఈయన వచ్చేసి ఏం చేశారు, ఆ దడి మళ్ళీ సరిచేసి, నిజమే కదా నా కొడుకులు మాట వినట్లేదు, ఒక మేకపిల్ల గురించి నేనేం మాట్లాడతాను అనుకున్నాడు. ఏం చేశాడు అప్పుడు, ఆ మేక ఎటువైపు నుంచి వస్తుందో చూసి అక్కడ కింద కాలువలాగా తవ్వి పైన ఐరన్ రాడ్స్ వేసాడు. పార్కుల దగ్గర అక్కడ ఉంటాయి చూడండి పిల్లలు గొట్టాలు, ఆవులు గేదెలు లేకపోతే మేకలు ఇలాంటివి ఆ గొట్టాల మీద నుంచి కాలేస్తే జారిపోయి హర్ట్ అవుతాయని చెప్పేసి లోపలికి రావన్నమాట అవి. సో అలాంటి అరేంజ్మెంట్ చేశాడు ఈ పురుషోత్తం. అయితే మేక ఏం చేసింది, వాటి మీద కాలేకుండా జాగ్రత్తగా ఆ త్రీ ఫీటో ఫోర్ ఫీటో డిస్టెన్స్ని ఎగ్గిరి దూకి లోపలికి వచ్చేసి కూరగాయ మొక్కలు తినడం మొదలెట్టింది అనమాట. అంత రాకూడదు అని చెప్పి అరేంజ్ చేసినా కూడా. అయితే పురుషోత్తం చూశాడు ఆ మేకొంక చూసి, వదిలేశాడు ఇంకా దాన్ని తోలకుండా. అది కూరగాయ మొక్కలు తినేస్తుంది. ఈ లోపల కొడుకులు వచ్చారు అటువైపు. ఏంటి నాన్న, మేక నువ్వు కష్టపడి సంపాదించిన అదే పండించిన తోటంతటిని తినేస్తుంటే అలా చూస్తూ ఉన్నావేంటి అని అంటే అప్పుడు పురుషోత్తం చెప్పాడనమాట కొడుకులకి, ఆకలి విలువ ఆహారం విలువ దానికి తెలుసు. అది చాలా సాహసంగా కష్టానికి ఓర్చి మూడు నాలుగు అడుగులు ఎత్తు మీద నుంచి దూకి ఫుడ్ కోసం లోపలికి వచ్చింది. అలాంటి దాన్ని నేను తోలేయడం ఎందుకు, ఎవరు కష్టం చేస్తే వాళ్ళకి ఆహారం దక్కుతుంది అని చెప్పి అన్నాడు. అనేసరికి కొడుకులు, అదేంటి నాన్న అదంతా మన పంట కదా, నీ కష్టం కదా. అవునరా, ఇప్పుడు మన పొలం ఉంది, కౌలుకిచ్చాము, మనదే. కానీ అతను సరిగ్గా ఇస్తున్నాడో లేదో మనకు తెలియదు. అతను కష్టం చేస్తున్నాడు, తీసుకుంటున్నాడు. అలాగే ఇక్కడ మేక దూకి వచ్చి ఆ ఆహారం కోసం కష్టపడి తింటుంది. ఇంక నుంచి నేను ఎవరు కష్టపడితే వాళ్ళకి ఏదైతే అది ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. అనేసరికి అప్పుడు ఈ పిల్లలకి వెలిగిందనమాట, మనం కష్టపడకుండా నాన్న సంపాదించిన దాంతో చక్కగా తిని తిరుగుతున్నాము వేస్ట్గా, ఇంక నుంచి మనం కూడా కష్టపడి వ్యవసాయం చేసి బాగోదాము అని చెప్పి అనుకున్నారనమాట. అనుకునేసరికి అదే చెప్పారు వాళ్ళ నాన్నకి, నాన్న అర్థమైంది, మీరు ఇంకా మేము కష్టపడకపోతే ఏ కష్టపడే పేదవాళ్ళకో ఏ కష్టపడే ఆ కౌలుదారికే ఇచ్చేస్తారేమో సొంతానికి పొలము, కాబట్టి అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి, ఇప్పటి నుంచి మేము మారతాము, మేము కూడా కష్టపడి సంపాదించుకుని బాగవుతాము అని చెప్పారు. ఆయన అనుకున్నారనమాట పురుషోత్తం, పోనీలే ఈ చిన్న మేకపిల్ల మా పిల్లలకి బుద్ధి చెప్పింది, ఎలా అయితే ఈ పిల్లలకి బుద్ధి వచ్చింది, కష్టం విలువ ఆహారం విలువ ఆకలి విలువ తెలుసుకోగలిగారు వీళ్ళు అని చెప్పేసి సంతోషపడ్డాడనమాట. కథ బాగుందా పిల్లలు? ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ కన్నలు.